బాగా శివ మాస్టర్, గురువుకు సన్మానం జరుగుతుంది.
ఉండాలంటే అట్టే ఉండాలా? అదే ఉండాలా?
ఓకే.
అబ్బా. డోర్ బాగా సార్, కూర్చోండి.
అందరూ
కూర్చోండి అందరూ వాళ్ళు కూర్చోవాలి. అందరూ కూర్చోవాలా? వాళ్ళు అంత ప్రేమ వచ్చినాక కూర్చోకుండా ఎట్టయితారు సార్? అందరూ కూర్చోవాలా? కూర్చోండి, అందరూ కూర్చోండి. అందరూ కూర్చోండి. అదేమా?
బాబు, కూర్చోండి, మీరు
హలో.
నీ దాంతో వీడియో, నా దాంతో ఫోటోలు తీస్తున్నా.
హలో, సైడ్ జరగండి అన్నయ్య, కొద్దిగా సైడ్, కొద్దిగా సైడ్. ఏంది గురువు గారు మీరు అక్కడ? రండి సభలోకి. నాన్న. ఇక్కడ ఎర్రగుంట్ల రాజు ఈరోజు మహాశివరాత్రి రెండో వైకుంఠంగా పూజ జరపడం జరుగుతా ఉంది. ఇది గురువులందరికీ చాలా సంతోషము, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఎర్రగుంట్ల రాజు ఇక్కడ పూజ పెట్టడం రెండో వైకుంఠము. మహాశివరాత్రి రోజు జరగలేనిది ఈ రోజు ఇక్కడ రెండో వైకుంఠంగా జరుగుతా ఉంది. గురువులందరూ ఆహ్వానించినారు ఆయన గారు. అదే విధంగా ప్రతి ఒక్కరూ వచ్చినారు. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా మా అందరికీ అయ్యా ఎర్రగుంట్ల వెంకట సుబ్బయ్య అన్న లేనిది మాకు చాలా బాధాకరంగా ఉంది. అందరూ ఆయన ఉన్నాడు కాబట్టి ఈ పొద్దు ఆయన లేడు, మేమందరం అయితే ఉన్నాము.
మేము ఏమనుకున్నా కానీ కలిసి కట్టుగానే మేము ఉంటాం. గురువులమైతే వచ్చే భక్తులతో మాకు సంబంధం లేదు. గురువులు మేము ఎప్పటికైనా ఒకటే. ప్రతి ఒక్క గురువులము ఎప్పటికైనా ఒకటే. గురువులందరికీ, గురువులందరికీ, ఎర్రగుంట రాజన్నకు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ చిన్నవీర మల్లమ్మ తల్లిని, పెదవీర మల్లమ్మ తల్లిని, నాగమునమ్మను, దేవగనికను, జలవీర గన్యను, అగ్నిమునమ్మను మనస్ఫూర్తిగా మీ దేహంలోకి నడిపించుకొని ఈ రోజు రెండో వైకుంఠంగా మీరు ఆటలు ఆడాల్సిందిగా ప్రతి ఒక్క ఆడవాళ్ళు, మగవాళ్ళు కోరడమైనది. దేవత వచ్చే వాళ్ళందరూ దేవతను పట్టండి. మహాశివరాత్రి అనుకోని ఈ రోజు దేవతను పట్టండి. దేవతనైతే మింగవద్దు, వచ్చే దేవతను నడిపించుకోండి. కొద్దిగా సైడ్ జరగాల. ఇదే విధంగా రాజు ఇక్కడ పూజ పెట్టడం చాలా సంతోషంగా ఉంది, చాలా సంబరం కూడా మాకు. ప్రతి ఒక్క గురువులకు ధన్యవాదములు, కృతజ్ఞతలు.
హలో. కానీ
ప్రతి ఒక్క గురువు అటెండర్ అయినందుకు నాకు ఈరోజు సంతోషంగా అయింది. మహాశివరాత్రి జరగాల్సిన పూజ మా బ్రదరే ఆయన, మా గురువు మా బ్రదరు చనిపోయిన కారణం వలన ఈ రోజు మేము నడిపిస్తున్నాము.
అన్నా, అందరు తొందరగా అందరూ కూర్చోవాలా?
మరి నా శిశువులు ప్రతి ఒక్కరూ శివరాత్రి రోజు పోవాల్సిన రోజే, కానీ మా గురువయ్య పూజ పెట్టలేనందువలన నా శిష్యులు కానీ నాకు అండగా నిలిచి ఉన్నారు. ఈ పొద్దు నేను పూజ పెట్టడం కారణం అంటే నా శిష్యుల వల్లనే నేను పూజ పెట్టగలుగుతున్నాను. ప్రతి ఊరికి నాకు ఫోన్ చేసిన శివరాత్రి రోజు నేను బాధపడుతున్నానని నా శిష్యులు అందరూ నాకు ఫోన్ చేసి, అయ్యా బాధపడద్దయ్యా, నువ్వు బాధపడితే మేము బాధపడినట్టే అని ప్రతి ఒక్క ఊరు మారుమూల పల్లెలంతా మనం నెల పూజ అనేది ఒకటి నిర్ణయించుకున్నాం స్వామి. ఆ నిర్ణయించుకుని నువ్వు ఫలానా డేటు కంటే మేము ఏ ఒక్క మార్పుల నుంచైనా మా సొంత వాహనాలు మేము తీసుకొని వస్తాము, ఆ పొద్దు జయప్రదం చేస్తాము స్వామి. ఇంతకంటే నీకు మేము ఇచ్చేది భరోసా ఇచ్చినామని నా శిశువులు అందరూ కలిసి నాకు ఈ రోజు పట్టం కట్టినారు. నా సంతోషంగా, నా సంతోషం నా గురువులందరూ నాయనను మా సిరిగేపల్లి నాగరాజు మా బావ ఇక్కడ వచ్చి పాట పాడినాడంటే నాకు ఆయన అందరికన్నా పెద్దోడు, ఆరి తెలియని వాడు. మనకి గుడ్డు వచ్చి చేసినాడంటే మా బావేనా, అన్న కాదు నాకు, మాకు బావ అయినా ఆనందంతో వచ్చినాము. ఇంకా మరి మాకు బెస్ట్ సిరిగేపల్లి నాగేష్ బెస్ట్ ఫ్రెండ్. ఆయన ఎక్కడున్నాడు? ఇందాక వచ్చిపోయినాడు. ఇప్పుడు ఎక్కడుండే సిరిగేపల్లి నాగేష్ నా ఫ్రెండ్ ఇక్కడికి రావాలని కోరుతున్నాము.
బాబాయ్, ఎక్కడున్నావు? లోపల రా.
నరేష్, ఎక్కడున్నా నువ్వు ఇక్కడికి రావాలి.
ఏం లేదులే, మా పేరు
అందరు గురువులు సంతోషం చేసినాము. అందరికీ ఆనందంగా ఆడుకుంటాము.
కాదు.
అందరికీ భజనలు చేస్తాము.
బాబాయ్.
ప్రొద్దుటూరి సుంకన్న.
బా.
మేరు వెంకట సుబ్బయ్య శిశువు, మేరు వెంకట సుబ్బయ్య శిశువు. ఆయన అందరికన్నా ఆదిత్య ఉన్నాడు, ఒకప్పుడు ఆయన సేవల్లో ఉన్నాడు.
అబ్బా.
అయినా మన పిలిపిస్తాను వచ్చినాడు, మనకు అది పెద్ద సంతోషం అయిపోయింది.
ఆయన కూడా కొంత తినిపించండి.
చాలు, చాలు, స్పీడ్ ఎక్కువ వద్దులేండి.
హలో. అన్నా, సిరిగేపల్లె నాగరాజు అంటే, హలో. అయ్యా, ఒక్క మాట. సిరిగేపల్లె నాగరాజు అంటే పల్లెలకే పేరు.
వీడియోలోనే ఉంది.
ప్రతి ఒక్క